సౌత్ ఏషియాలో రెస్పాన్సిబిలిటీ లేని కంట్రీ ఏదైనా ఉందంటే అది పాకిస్తాన్ మాత్రమే. ఒక దిక్కు పీకల్లోతు అప్పుల్లో మునిగిపోయిన పాకిస్తాన్, ఇస్లామిక్ బ్రదర్హుడ్ అయినటువంటి ఖతర్, సౌదీ దగ్గర చిప్పపట్టుకొని అడుక్కుంటూ, మరో దిక్కు ఐఎంఎఫ్ దగ్గర బెయిల్అవుట్ కోసం ప్రయత్నిస్తూనే, అసలు పాకిస్తాన్ ఇంత పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోవడానికి గల కారణం ఏంటంటే పాకిస్తాన్ యొక్క మిలిటరీ. ఓ దిక్కు పాకిస్తాన్ ప్రజలు ఇన్ఫ్లేషన్ పెరిగి, వస్తువుల రేట్లు, తిండి రేట్లు పెరిగి అల్లాడిపోతుంటే, మరోవైపు పాకిస్తాన్ అప్పులు చేసుకుంటూ మరీ తమ మిలిటరీ బడ్జెట్ను పెంచుకుంటూ మిలిటరీని పోషిస్తుంది. రీసెంట్గా పాకిస్తాన్ తమ మిలిటరీ బడ్జెట్ను రిలీజ్ చేసింది. దాదాపు 2024కి తమ మిలిటరీ బడ్జెట్ను 18 శాతానికి ఇంక్రీజ్ చేసింది. $2.3 ట్రిలియన్ తమ మిలిటరీ ఎక్స్పెండిచర్ కోసం ఖర్చు, తమ సివిల్ అడ్మినిస్ట్రేషన్ కోసం $839 బిలియన్ని ఖర్చు చేస్తుంది. $1014 బిలియన్ని తమ పెన్షన్ కోసం యూజ్ చేస్తుంది. 1363 బిలియన్ డాలర్ని ఎలక్ట్రిసిటీ సబ్సిడీ మరియు గ్యాస్ సబ్సిడీ కోసం యూజ్ చేస్తుంది. పాకిస్తాన్ ఫైనాన్స్ మినిస్టర్ మొహమ్మద్ ఔరంగజేబ్ ఈ బడ్జెట్ని నిన్న ప్రవేశపెట్టారు. మరో దిక్కు పాకిస్తాన్ ఆపోజిషన్ పార్టీలు మిలిటరీ బడ్జెట్ను చాలా హెవీగా పెంచేశాయని ఆరోపణలు చేశాయి. దాదాపు పోయిన సంవత్సరం కంపేర్ చేస్తే ఈసారి $1.1 trillion increase అయింది. అంటే 17% ఎక్కువ అన్నమాట. ఇక్కడ ఇంకో జోక్ ఏంటంటే, పాకిస్తాన్ బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఫైనాన్స్ మినిస్టర్ నిన్న ఏమని ఒప్పుకున్నారంటే, పాకిస్తాన్ 3%తో గ్రో అవుతుంటే ఇన్ఫ్లేషన్ మొత్తం రాకెట్ లెక్క పాకిస్తాన్లో గ్రో అవుతుందని చెప్పారు. ఆర్థిక కష్టాల్లో ఉన్న పాకిస్తాన్ మిలిటరీ బడ్జెట్ను ఇంక్రీజ్ చేసుకుంటూ, మరోవైపు ఐఎంఎఫ్ బెయిల్అవుట్ ప్యాకేజీని ఇంక్రీజ్ చేయమని కోరుతూ, పాపం పాకిస్తాన్ ప్రజలు ఇప్పటికే ఇన్ఫ్లేషన్తో బాధపడుతున్నారంటే, ఐఎంఎఫ్ ప్యాకేజీ కోసం పాకిస్తాన్ ప్రజల దగ్గర నుంచి పాకిస్తాన్ గవర్నమెంట్ 40% ట్యాక్స్ను కలెక్ట్ చేయాలని గోల్ పెట్టుకుంది. పాకిస్తాన్ ప్రజలు ఇప్పటికీ ఇన్ఫ్లేషన్తో బాధపడుతుంటే గవర్నమెంట్ మిలిటరీ స్పెండింగ్ని ఇంక్రీజ్ చేస్తే పాకిస్తాన్ ప్రజల నుంచి వ్యతిరేకత రాదా అంటే వస్తుంది. కానీ పాకిస్తాన్ గవర్నమెంట్ తెలివిగా ఇక్కడ ఒక ట్రిక్ ప్లే చేస్తుంది. ఆ ట్రిక్ ఏంటంటే, పాకిస్తాన్ గవర్నమెంట్ ఇక్కడ మిలిటరీకి సంబంధించిన టోటల్ బడ్జెట్ను ఇక్కడ చెప్పలేదు. ఇక్కడ రెండు విషయాలను దాచిపెట్టింది. ఆర్మీకి ఇచ్చే పెన్షన్లు మరియు న్యూక్లియర్ ఆర్మ్స్ను మెయింటైన్ చేసే బడ్జెట్ను ఈ యొక్క మిలిటరీ బడ్జెట్లో ఇంక్లూడ్ చేసి చెప్పలేదు. చెప్పేది ఉంటే ఇంకా మిలిటరీ బడ్జెట్ ఇంక్రీజ్ అయి ఉండేది. దీనివల్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుంది. మరి పాకిస్తాన్ గవర్నమెంట్ తమ సొంత ప్రజలకు ఎందుకు ఈ నిజాలు చెప్పట్లే? మిలిటరీ బడ్జెట్ని ఎందుకు తప్పుగా ప్రకటించి ఇదంతా హైడ్ చేస్తుంది? అసలు పాకిస్తాన్ గవర్నమెంట్ ఎందుకు హైడ్ చేస్తుందంటే, హైడ్ చేస్తుంది పాకిస్తాన్ గవర్నమెంట్ కాదండి, ఇక్కడ మిలిటరీ. ఇక్కడ పాకిస్తాన్లో ప్రతిదీ కంట్రోల్ చేసేది మిలిటరీ. మిలిటరీ చెప్పినట్టే ప్రతిదీ జరుగుతుంది కాబట్టి పాకిస్తాన్ గవర్నమెంట్ ఇదంతా చేస్తుంది.